ఓం నారాయణాయ నమః. ఇది కేవలం కథ కాదు, ఇది కాలం తలచుకునే గాథ. ఒకరోజు నారద మహర్షి విష్ణుమూర్తిని దర్శించడానికి ప్రశ్నతో నిండిన చూపు. భగవంతుడా, మనుషుల్లో ధర్మమెందుకు మారిపోతుంది? విష్ణువు చిరునవ్వుగా మృదువుగా పలికాడు. నారద, భారతాన్ని విను. ఇందులో నీ ప్రశ్నకి సమాధానమే కాదు, దారి కూడా ఉంది. ఇది వంశాల కథ. ఇది రాజుల, ఋషుల, దేవతల మరియు మనుషుల త్యాగగాథ. ఈ గాథ మొదలవుతుంది పృథు మహారాజు స్థాపించిన చక్రవర్తుల వంశంతో. పృథు నుండి వచ్చిన వంశంలో జన్మించాడు ఓ పరాక్రమశాలి యువరాజు. ధర్మాన్ని అర్థం చేసుకున్న, తల్లిదండ్రులకు విశ్వాసంగా ఉన్న యువకుడు. యుద్ధంలో వీరుడు, రాజ్య పరిపాలనలో మృదువైన హృదయం కలిగినవాడు. ఒకరోజు శాంతను తీరంలో నడుస్తూ ఉన్నప్పుడు అతడి చూపు ఆగిపోయింది గంగా నదిలో. అక్కడ ఓ స్త్రీ నది ప్రవాహంలో నెమ్మదిగా నడుస్తోంది. విషాదమైన అందం, ఓ దేవత స్వరూపం. అది గంగాదేవి. ఆమె చూపులో ఓ మౌనగాథ, ఆమె నడకలో ఓ అనంత కాలగమన శబ్దం. శాంతను గంగని చూసే క్షణంలో ప్రేమలో పడిపోయాడు. ఆమె ముందుకు వెళ్ళాడు. అమ్మా, నీ చూపులో ఓ వింత శాంతి ఉంది. నీతో నా జీవితం భాగస్వామ్యం చేయాలనుంది. గంగదేవి మృదువుగా నవ్వింది. ఒక షరతముంది రాజా. నన్ను ఏ విషయమై ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే నేను మిమ్మల్ని విడిచిపెడతాను. ప్రేమలో పడిన శాంతను ఆ ఒప్పందాన్ని అంగీకరించాడు. కాలం గడిచింది. గంగదేవి గర్భవతిగా మారింది. ఒక పాప పుట్టింది. ఆమె పిల్లాడిని నదిలో కలిపింది. శాంతన హృదయం కంపించిపోయినా ఆ షరతం గుర్తుచేసుకున్నాడు. ఇలా ఏడవ పాపలు పుట్టి గంగదేవి వారిని వెంటనే నదిలో కలిపింది. రాజు మౌనంగా చూశాడు, కదలలేక. ఎనిమిదో బిడ్డ పుట్టే శాంతను సహించలేకపోయారు. గంగా, నీవు ఏ తల్లి? ఏ మాతృత్వం నీలో లేదు? ఇది న్యాయమా? గంగాదేవి ఆగింది. ఆమె కన్నీటి కంటితో చూసింది. రాజా, నీవు ప్రశ్న అడిగావు, షరతం మించినావు. కాని నీవు మనసున్నవాడివి. కాబట్టి ఈ ఎనిమిదో బిడ్డను జీవించనిస్తాను. ఆ పాపలు అష్టవసువులు. పునర్జన్మలో వీరు ఈ భూమిపై జన్మించాల్సి వచ్చింది. నేను వారికి విమోచనమిచ్చాను, పుట్టగానే ముక్తి. ఇతడే ఎనిమిదో వసువు. ఇతడు పరమధర్మవంతుడు అవుతాడు. ఇత్తడి పేరు దేవవ్రతుడు. ఒకరోజు ఇతడు భీష్ముడిగా ధర్మం కోసం త్యాగాలు చెయ్యన్నాడు. ఇదే భారత కథకు ప్రారంభం. ఇది దేవతల వంశపు కథ కాదు. ఇది మనిషి ఆత్మా పర్వతాలను దాటిన గాథ. ఇది ప్రేమ, బాధ, త్యాగం, పాపం, పుణ్యం కలిసిన చరిత్ర. ఇది భారతం, ఇది మనం. ఇంతవరకు మీరు చూసింది శంతను గంగా కలయిక మరియు భీష్ముడి జన్మకథ. కాని ఇది కేవలం ప్రారంభ మాత్రమే. తర్వాత ఏం జరిగింది? గంగాదేవి శిశువుతో ఎందుకు వెళ్ళిపోయింది? దేవవ్రతుడు ఎలా వీరుడిగా ఎదిగాడు? అతని శిక్షణ గురువు ఎవరు? ఇవన్నీ మీరు తెలుసుకోబోయే తదుపరి ఎపిసోడ్లో.